ఇక గ్రాండ్ ఫినాలే షూటింగ్స్ అని ఒక పక్క జరుగుతూ ఉండగా మరొక పక్క హౌస్లో ఏం జరుగుతుందో అంటూ టెన్షన్లో ఉన్న హౌస్మేట్స్ అందరి కోసం బిగ్ బాస్ అయితే ప్రత్యేకమైన స్పెషల్ గిఫ్ట్స్ని, కానుకల్ని అందించేస్తూ ఉన్నారు. అందులో ఒకటి ఇప్పటికే ఇంటర్నెట్ని ఫుడ్ని పంపించేగా ఇప్పుడు వీరందరి వల్ల హైయెస్ట్ టీఆర్పీ పెరిగి ఈసారి బిగ్ బాస్ ఎంత ప్రౌడ్గా ఫీల్ అయ్యే విధంగా అయితే ఆటలన్నీ కొనసాగిస్తూ వచ్చిన ఒకళ్ళు అమర్దీప్ అయితే ఉన్నారు. ఇక అమర్ కోసం బిగ్ బాస్ అయితే ప్రత్యేకమైన ఆఫర్ని ఎట్టేశారు. నీకు ఎటువంటి టాస్క్ కావాలనుకున్నావు ఇప్పటి వరకు చెప్పు అంటే బిగ్ బాస్ మీరు అన్ని టాస్క్లు పెట్టారు కానీ ఫుడ్ టాస్క్ అయితే పెట్టలేదు, ఆ టాస్క్ కూడా పెట్టుంటే చాలా బాగుంటుందని అడగడంతో ఏమాత్రం ఆలోచించుకున్న వెంటనే వారందరి కోసం పిజ్జాల్ని పంపించేశారు. ఇక పిజ్జా ఎక్కువ సేపులో ఎవరు బేగా తింటారనేది చూసి వాళ్ళకే ఒక స్పెషల్ బహుమతిని కూడా అందిస్తానంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకుంటూ వచ్చారు. ఇలా ఫైనల్గా ఈ టాస్క్లో కూడా అమర్దీపే విజయం సాధించడం జరిగింది. ఇక్కడ పల్లవి ప్రశాంత్ కోసం కూడా ప్రత్యేకమైన ఫుడ్ని అయితే పంపిస్తూ వచ్చారు. అదే ఏం కావాలి అని అడిగితే బిర్యానీ కావాలనడంతో పల్లవి ప్రశాంత్కి కూడా బిర్యానీ పంపారు.